No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి మిస్టర్ గోపాల్ నాయక్ గారు కనిపించే పుంజులు మనకు పంపించారండి. ఇందులో కనిపించేది కొప్పు రసంగి పుంజండి. దీని హైట్ 23 అంగుళాలండి, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 12 నెలలు కలిగిందండి. అట్లాగే ఈ పెట్ట పెరుగు క్రాస్ అండి, ఒరిజినల్ పెట్టండి, పెరుగు క్రాస్ కన్ని పెట్టండి. ఇప్పుడు గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందంటండి. ఈ రెండు కలిపి బ్రదర్ ఈ కనపడే రసంగి పుంజు, ఆ పెరుగు క్రాస్ కన్నె పెట్టండి, అది ఇప్పుడు గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందంటండి. ఈ రెండు కలిపి బ్రదర్ ఫిక్స్డ్ ప్రైస్ 12,000గా చెప్పారండి. జత 12,000 రూపాయలుగా చెప్పారండి. కనపడేది రసంగి కొప్పు రసంగి పుంజండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 12 నెలలు కలిగిందండి. ఈ జత వచ్చేసి బ్రదర్ 12,000 చెప్పారండి. ఇది అట్లాగే ఈ కనపడేది కాకినేమిలి కోడి పుంజండి. ఇది 15 నెలల వయసు కలిగింది, టూ టాప్ క్వాలిటీ కలిగిందండి. 1 ల్యాక్ నుంచి 2 ల్యాక్ రేంజ్ వరకు కూడా దీన్ని బ్రదర్ వాడుకోవచ్చు అని చెప్పారండి. దీని ఏజ్ 15 నెలలు అండి, హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 9,500గా చెప్పారండి ఫైనల్ ప్రైస్. ఇది మంచి క్వాలిటీ, టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజండి, మంచి క్వాలిటీ కలిగిందండి. 1 ల్యాక్ నుంచి 2 ల్యాక్ రేంజ్ వరకు కూడా ప్రజెంట్ వాడుకోవచ్చు అని దీన్ని చెప్పారండి బ్రదరు. నెక్స్ట్ అట్లాగే ఇది మార్టిన్ వేల్ అండి, జీపీ గారికి సంబంధించిన లైన్ అండి. ఇది మార్టిన్ వేల్ అండి. బ్రదర్ గారు ఎప్పటి నుంచో దీని లైనేజ్ మెయింటైన్ చేస్తారండి. జీపీ గారికి సంబంధించిన మార్టిన్ వేల్ అండి. దీనికి వచ్చిన చిక్స్ బ్రదర్ దగ్గర 20 చిక్స్ ఉన్నాయంటండి ప్రజెంట్ అమ్మకానికి. వాటి యొక్క రేట్లు 1 మంత్ కలిగిన చిక్స్ వచ్చేసి 1,150 రూపాయలు అంటండి. 2 మంత్స్ కలిగిన చిక్స్ వచ్చేసి 1,500 రూపాయలుగా చెప్పారండి. ఈ కనపడే పుంజులకి పిల్లలకి అట్లాగే ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఇది కూడా ఒక బ్రీడర్ అండి. కోడి నెమిలి కోడి పుంజండి, కోడి పింగళ అండి, నెమిలి పింగళ కోడి పుంజండి. ఇవన్నీ ఇది కూడా బ్రీడర్గా చూపిస్తున్నారండి బ్రదర్. ఇవన్నీ కూడా వీటికి సంబంధించిన పిల్లలు బ్రదర్ దగ్గర ప్రజెంట్ ఒక 20 ఉన్నాయంటండి. ఒక నెల వయసు పిల్ల కలిగిన పిల్లల ధర వచ్చేసి 1,150 రూపాయలు అండి. 2 నెలలు కలిగిన పిల్లల ధర వచ్చేసి 1,500 రూపాయలుగా చెప్పారండి ఈచ్ వన్ కాస్ట్. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ సిక్స్ కనిపిస్తుంది, ఇప్పుడు కనిపించే సిక్స్ ఇవేనండి. వీటి యొక్క రేట్లు ఒక నెల కలిగినవి 1,150 రూపాయలు, 2 నెలలు కలిగినవి 1,500 రూపాయలుగా బ్రదర్ చెప్పారండి. ఈ కనపడే పిల్లలకి అట్లాగే పుంజులకి ఆంధ్రాకు తెలంగాణకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉందండి. బ్రదర్ గారి పేరు గోపాల్ నాయక్ గారండి. మన ఛానల్ ఎప్పుడు కూడా కంటిన్యూస్గా పెడుతున్నామండి. అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. ఆయన పేరు గోపాల్ నాయక్ గారండి. ఆసక్తి కలిగిన వారే దయచేసి చూసి నచ్చి కావలసిన వాళ్ళు తీసుకోవచ్చండి. ఈ పుంజులానికి ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఉందండి. పెట్టలు కానీ పిల్లలు కానీ బ్రదర్ దగ్గర 365 రోజులు 365 డేస్ అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు దయచేసి చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు friends. Okay friends, bye friends, thank you friends.